సరే సెకండ్ కనిపించలేదు, అందుకని ఏమైంది అనుకున్నా. ఆన్లో ఉందా? ఓకే, దగ్గరికి రా. Hi guys, welcome back. మనకు కావాల్సిన ఫస్ట్ ఇంగ్రీడియంట్ అమ్మా ఇది ఒక 1 హోల్ కప్ ఆఫ్ శనగ పిండి.
మంచిగా మాట్లాడు Anvitha.
Hi guys, welcome back. So ఈరోజు మేము today we're going to do the motichoor laddu అనమాట.
అన్విత రెసిపీ
నా రెసిపీ కాదు, చూసాను, ఇన్స్టాలో చూసా.
ఇన్స్టాలో చూసిందంట. సో ఇప్పుడు మన మీద ఇంప్లిమెంట్ చేయబోతుంది, ఎలా ఉంటుందో చూద్దాం.
యా, సో మనకు కావాల్సిన ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి శనగపిండి. ఉండి ఇదంతా కాదు, అక్కడ కప్పు ఉంది చూడు, అది ఆన్ చేయి దాంట్లోకి. సో ఎన్నిసార్లు సో అంటే నాకే తెలియదు. ఒక 1 హోల్ కప్ ఆఫ్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి అంటే గ్రామ్ ఫ్లోర్.
అటు చూసి చెప్పు,
శనగపిండి అంటే గ్రామ్ ఫ్లోర్.
నన్ను కవర్ చేసా.
సో
అన్వితకి హాలిడేస్, సో మనకి మంచి మంచి రెసిపీస్ చూపిస్తుందంట. ఎంతసేపు
తీసుకోవాలి కదా.
మాది స్టోరేజ్ ఫుల్ అయింది.
ఇక్కడ 1 cup of gram flour
Hello, అక్కడ సౌండ్ చేస్తుంది తాయమ్మ.
సరిపోయింది. 1 కప్
చాలు, ఎక్కువ చేసామంటే మళ్ళీ కుదురుతుందో లేదో తెలియదు కదా, కొంచెం క్వాంటిటీతో చూద్దాం.
అదే. ఈసారి బాగా వస్తే మళ్ళీ చేసుకోవచ్చు. మోతిచూర్ చాలామందికి ఇష్టం లేదు, ఇష్టం కూడా. ఈ మేడంకి ఇష్టం లేదు, నాకు ఫేవరెట్.
మోతీచూర్ లడ్డు అంటే అన్వితకు చాలా ఇష్టం, నాకు అంత ఇష్టం లేదు. ఓకే సరే,
ఓకే, సో మనం తీసుకున్న 1 కప్ గ్రామ్ ఫ్లోర్లో ఒక pinch of salt and 1/2 cup of water ఇదంతా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక స్మూత్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలన్నమాట. లమ్స్ ఏం లేకుండా కలుపుకుంటే మంచిగా వస్తుంది.
ఆ బ్యాటర్ చూపించు దగ్గరగా, కనిపించట్లేదు.
మిక్స్ చేసాక చూపిస్తా. మిక్స్ చేయని ఒక డైరెక్షన్లో కలిపితే బెటర్. ఇవి లమ్స్ ఏమి లేకుండా కలుపుకోవాలన్నమాట. ఒక స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా, కన్సిస్టెన్సీ, స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. సో ఇలా వచ్చిందనమాట. సరిపోతుంది అనుకుంటామా?
కొంచెం ఒక హాఫ్ స్పూన్ అయ్యి వాటర్
కొంచెం వాటర్ వేద్దాం. అది ఎందుకు అలా డ్యాన్స్ వస్తుంది. సో నేను ఇది చేస్తున్న ప్రాసెస్లో మధ్యలో అమ్మ వెళ్ళి రాగి జావ చేసుకుంటుంది అనమాట. కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యి తీసుకొని, గీ 2 చాలా, ఇంకొంచెం అయినా
అయ్యి.
పెద్ద ప్యాన్ కదా, 3 తీసుకున్నాం పెద్ద ప్యాన్ కాబట్టి. అది మొత్తం వైట్గా
బాగా హీట్ ఎక్కేసింది.
హీట్ ఎక్కింది కాబట్టి త్వరగా వేసేసుకుందాం. ఓకే, నేను వేయటం నచ్చలేదంట, అందుకని తీసుకొని వేసుకుంటుంది.
మరి ఎలా వేయాలి చెప్పు?
ఒకటి వచ్చింది బాగానే. సో ఇలా రౌండ్గా వేసుకొని
రౌండ్ ఏం కాదు, ఎనీ షేప్ వేసుకోవచ్చు. కాలడం ఇంపార్టెంట్.
ఫస్ట్ రౌండ్ వేసేసి
కాలిందనుకున్నాక రివర్స్ చేయాలి.
అది కుక్ అయింది అనుకున్నాక ఫ్లిప్ చేసేయాలి. సో మేము ఏదో ట్రై చేసాం, షేప్ ఇగ్నోర్ చేయండి. ఎలాగో తర్వాత నెక్స్ట్ స్టెప్ గ్రైండ్ చేయాలి కాబట్టి వీటిని జార్లో వేసి గ్రైండ్ చేయాలి. సో ఎలా వచ్చినా పర్లేదు, ప్రాపర్గా కుక్ అవుతే చాలు. ఓకే, సో ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న శనగపిండి చెక్కలు బిస్కెట్లు ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇది పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చి ఒక మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా శనగపిండి, దానిలో ఆ ప్యాన్లోనే ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని ఎమ్మటనే షుగర్ అయితే ఎంత క్వాంటిటీ వేసారో వాటర్ కూడా అదే క్వాంటిటీ వేసి బాయిల్ చేసుకోవాలి. లైక్ షుగర్ సిరప్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఒకే ప్రాసెస్లో ఒకేసారి మనము ఇలాచీ పౌడర్ ఏది దీనిలోనే నేను ఒక 3-4 ఇలాచీస్ తీసుకొని దాన్ని బాగా గ్రైండ్ చేసి ఆ పౌడర్ వేసేస్తున్నాను. ఇది ఆప్షనల్, నా దగ్గర సేమ్ కలర్ కావాల్సిన కలర్ ఫుడ్ కలర్ ఉంది కాబట్టి అది వేసేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు మోతీచూర్ లాగా ఫీల్స్ రావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఓకే, సో ఈ స్టెప్ అంతా షుగర్ సిరప్ స్టెప్ అనమాట. సో ప్రాపర్గా ఆ షుగర్ అంతా డిజాల్వ్ అయ్యే వరకు మనం బాయిల్ చేసుకుంటూ ఉండాలి ఈ వాటర్ని. మనకి ఇది షుగర్ సిరప్ ఎప్పుడు ప్రాపర్గా రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే ఒక స్టింగ్ లైక్ ఆఫ్టర్ ఇలా బబుల్స్ వచ్చినాయి అంటే ప్రాపర్గా డిజాల్వ్ అవుతున్నట్టు. ఓకే, సో ఇలా ప్రాపర్గా బబుల్స్ అలా వచ్చేసి నాకు తెలిసి షుగర్ అంతా డిజాల్వ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం ఇందాక తీసుకొని పెట్టుకున్నాం కదా శనగపిండిది గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇదంతా దీనిలో వేసేస్తున్నాం. ఇప్పుడు ఇది ఇందులోకి వేసాక ఒక 2 minutes బాగా కుక్ చేసుకోండి తిప్పటానికి. ఓకే, ఇదంతా వేసుకున్నాక ఒక 2 minutes బాగా తిప్పుకుందాము. సో ప్రాపర్గా ఒక 2 minutes cook చేసుకున్నాక ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాము.
తినచ్చా అన్విత?
టేస్ట్ చేశాను ఆల్రెడీ అంటే చేయకముందు, బాగుంది. జస్ట్ కన్సిస్టెన్సీ లైక్ చూడటానికి అలా లేదు కానీ తినడానికి బాగుంది. నాకు చూడటానికి ఫోటో తీస్తుంటే ఎలా ఉందో తెలుసా, బెల్లం బెల్లం ముక్కలు అన్నట్టుంది. టేస్ట్ అయితే బాగుంది. ట్రై చేయండి మీరు, పెద్దోళ్ళు చేస్తే కొంచెం బాగానే వస్తుంది అనుకుంటా. పిండి పిండిగా ఉంది కదా. ఏమ్మా చెప్పు.
అన్నీ బాగున్నాయి, ట్రై చేయమంటాం కదా. ఇది చేసి ఇది పోస్ట్ చేసి దయచేసి ఇది చెయ్యొద్దు, ట్రై చేయొద్దు అని చెప్పాలి.
బాగుంది.
సో నీకు మోతీచూర్ లడ్డు ఇష్టం కాబట్టి అది ఎలా ఉన్నా తింటావు కాబట్టి, అందులోనూ నేను చేస్తే మళ్ళీ ఏమనేదానివో, నువ్వు చేసావు కాబట్టి బాగుంది కదా.
పెద్దలు చేస్తే బాగానే వస్తుంది. Recipe అయితే పర్ఫెక్టే. నాకు చేయటం రాక అటు ఇటు తిప్పేసి కొంచెం ఇలా వచ్చింది. సో మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందని, మీకు టేస్ట్ ఎలా అనిపించిందని. మేమైతే ఎంజాయ్ చేస్తాం, నేనైతే పర్సనల్గా ఎంజాయ్ చేస్తున్నా.
అన్విత, ఈ స్వీట్ నాన్న రాగానే ఇవ్వు తినమని, ఇస్తావా?
చూసి టచ్ కూడా చేయరు మా, పట్టుకొని కూడా పట్టుకోరు దాన్ని. ఆల్రెడీ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వీటే తింటారు జనరల్గా. ఇలా ఇలా చూసి ఇంకా అసలు అంతే, నో ఛాన్స్.
అదే Recipe నేను చేస్తే నువ్వు తింటావా?
నువ్వు చేస్తే బాగానే వచ్చేదేమో నా ఫీలింగ్.
అన్విత షేర్ చేసిన Recipe చేయడానికి చూడటానికి బాగుంది, కానీ తింటేనే కొంచెం. సో ఇష్టముంటే మీరు ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, నాకైతే నచ్చలేదు. అయితే నాకు నచ్చలేదని అన్వితతో చెప్పలేదనుకోండి. సో జస్ట్ ఫర్ ఫన్ లాగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సాటర్డే రోజు ఫ్రెండ్ తాంబూలానికి పిలిచారు. సో దానికోసం అయితే వెళ్తున్నాము, మెట్రోకి వెళ్తున్నాం అనమాట. అయితే అన్విత ఆఫ్టర్నూన్ చేసిన Recipe తీసుకెళ్దాం అనుకున్నాము, కానీ వాళ్ళు భయపడతారని చెప్పి తీసుకెళ్ళలేదు.
ఫ్రెండ్ వ్రతం చేసుకున్నారు శ్రావణ శుక్రవారం రోజు. అయితే తాంబూలానికి పిలిచారు. ఆ రోజు వెళ్ళడానికి అవ్వలేదని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే ఇలా వెళ్తున్నాం నేను అన్విత కలిసి. నార్మల్గానే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. సో సాటర్డే కదా ఇంకా ఉంటుందని చెప్పేసి కార్లో వెళ్తే లేట్ అవుతుంది. అందుకనేసి మెట్రో స్టేషన్ దగ్గర, మా ఇంటికి దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్ దగ్గర కార్ పెట్టేసి ఇద్దరమైతే వెళ్ళాము. సో ఇంకొక ప్లాన్ కూడా ఉందన్నమాట, ఇలా మెట్రోకి వెళ్తే తొందరగా వచ్చేస్తాం కదా అనేసి ఇంకా మెట్రో సెలెక్ట్ చేసుకున్నాము. అయితే ఇంకా అక్కడికి వెళ్ళి తాంబూలం తీసుకొని వచ్చిన తర్వాత ఈరోజు నైట్ షో, సో అంటే 9, 10:15 అనుకుంటా షో. కమిటీ కుర్రాళ్ళు రిలీజ్ అయింది కదా, రిలీజ్ అయ్యి కూడా కొంచెం ఒక 2 వీక్స్ అవుతుంది అనుకోండి. అయితే మా వారు చెప్పారు చాలా బాగుంది అని చెప్పేసి, సో ఇంకా వెళ్దాం అనుకున్నాము. సో ఇక్కడ శారీ చూస్తున్నారు కదా, ఇది నేను కట్టుకున్న శారీ వచ్చేసి నేనే డిజైన్ చేసుకున్నాను. బిఫోర్ కూడా ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఆ వీడియోలో బ్లౌజ్ అండ్ శారీ కూడా ప్లెయిన్ శారీ తీసుకున్నాను. చాలా సింపుల్, 1200 అలా పడింది. సో లేస్ యాడ్ చేయించాను అనమాట. ఆ లేస్కేమో ఒక 700 పడింది. టిష్యూ టైప్ ఉంటుందన్నమాట, కాపర్ కలర్లో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక ఈ శారీ మీదకి నేను 2 బ్లౌజెస్ అయితే విడిగా తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. అయితే ఆ బ్లౌజ్ ఇంకా వేరే బ్లౌజ్ ఉంది కదా, అదేమో మొన్న పూజలో పెట్టుకున్న శారీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఇంకా దాన్ని అయితే ఓపెన్ చేయకుండా దీన్ని తీసుకున్నాను. ఇంక ఇక్కడ అన్విత వేసుకున్న డ్రెస్ ఏమో నేను మంగళగిరిలో తీసుకున్నాను. Digital print dupatta. So fitting బాగుంటే ఎలాంటి డ్రెస్ అయినా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది డ్రెస్. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. సో యాక్చువల్గా నిన్ననే పిలిచారు, కానీ ఫ్రైడే కదా, నిన్న మా లేఅవుట్లో కూడా ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ ఉంది. సో తాంబూలం తీసుకోవడానికి పిలిచారనమాట, రావడానికి కుదరలేదు. సాటర్డే అయినా రాండి అని మా ఫ్రెండ్ని పరిచయం చేస్తాను రా, దీప, తన పేరు దీప.
హాయ్ అండి.
హాయ్, thank you ಬಂದಿದ್ದಕ್ಕೆ ನಮ್ಮ ಮನೆಗೆ, ನಮ್ಗೆ ಖುಷಿ ಆಯಿತು. Thank you so much.
కాదు, మీరు thanks చెప్పడం కాదు, తనకి కొంచెం తెలుగు కూడా వస్తుంది. తెలుగు మాట్లాడడం కొంచెం ఫేర్ అవుతుంది అనమాట, అందుకే కన్నడలో చెప్తుంది. మాకు ఈ అమ్మవారిని చూపించినందుకు మేమే thanks చెప్పుకోవాలి. చాలా బాగున్నారు నిజంగా డెకరేషన్ అంతా.
లేదు లేదు, మేము పిలిచాము వాణి గారిని, అన్వితాని, ఇద్దరు మా ఇంటికి వచ్చారు, మాకు చాలా సంతోషమైంది. Thank you. అందరూ వీళ్ళ వీడియోస్ లైక్ చేస్తూ ఉండండి, బాగా పెడతా ఉంటారు, చూస్తూ ఉండండి.
కర్ణాటకలో ఈ ఫెస్టివల్ని చాలా గ్రాండ్గా చేస్తారు. చూసారు కదా, ఈ డెకరేషన్ చూస్తే అర్థమైపోతుంది. ఈ డెకరేషన్ అంతా కూడా ముందు రోజు నైటే స్టార్ట్ చేసి కలసం కూడా పెట్టేస్తారు. ఇక కలసం పెట్టిన తర్వాత పూజ కూడా స్టార్ట్ చేస్తారు కదా, అందుకని ఇంకా మార్నింగ్ తెల్లారేలోపు వీళ్ళ పూజ కూడా కంప్లీట్ అయిపోతుందంట. మనం గణేష ఫెస్టివల్కి 3 డేస్ 5 డేస్ అలా ఎలా అయితే పెడతామో సేమ్ వీళ్ళు కూడా 3 డేస్ అయితే కంపల్సరీగా పెడతారంట. ఇక నేను తాంబూలానికి వెళ్ళడమేమో కానీ వెళ్ళిన దగ్గర నుంచి ఇలా వీడియోస్ తీసుకుంటూనే ఉండిపోయాను. చాలా బాగుంది అమ్మవారైతే.
మాకు తాంబూలం ఇలా పెట్టుకుంటారు ఇక్కడ. కన్నడ సాంప్రదాయం, కన్నడ వాళ్ళ సాంప్రదాయం పసుపు ఇక్కడ పెట్టుకుంటారు. Thank you. ఏంటో భారీగా ఇచ్చారు గిఫ్ట్.
పర్లేదు. మేము వెళ్ళడమే వాళ్ళ ఇంటికి లేట్గా వెళ్ళాము కదా, సో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చొని ఇంకా వెంటనే బయలుదేరిపోయాము. ఎందుకంటే నైట్ సెకండ్ షో మూవీకి వెళ్ళాలి కదా. సో ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, అలానే నేను చూపించిన అమ్మవారు డెకరేషన్ బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tune.